గ్రూప్ వన్ నియామకాలు వెంటనే చేపట్టాలని ఎంపికైన అభ్యర్థులు డిమాండ్ చేశారు ఎంపిక ప్రక్రియ చివరి దశలో కొందరు న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో నిలిచిపోయిన ప్రక్రియను పూర్తి చేయాలని విజ్ఞప్తి చేశారు న్యాయస్థానంలో తమకు న్యాయం జరిగేలా ప్రభుత్వం వాదనలు వినిపించాలని రేవంత్ రెడ్డిని కోరారు ఫ్యూచర్ లో బ్యాక్లాగ్స్ అనేవి చాలా పడతాయి దీనివల్ల మళ్ళీ ఫైనల్ గా దీనివల్ల మనం ఫైనల్ గా నష్ట అన్ఎంప్లాయిడ్ యూత్ మాత్రమే ఇదంతా కాకుండా మనం కష్టపడి హార్డ్ వర్క్ తో మెరిట్ తో ఇంత దూరం వచ్చాక కూడా ఫైనల్ గా మనం ఆ ఆపర్చునిటీ అనేది తీసుకోలేకపోతున్నాం సో అది మనకే కాదు మనతో ఉన్న మన ఫ్రెండ్స్ కి మన పేరెంట్స్ కి అందరికీ చాలా డెల్యూషనల్ ఉంటుంది ఇంకా మనం చూసుకున్నట్టయితే యూపీఎస్సీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనే సైకిల్ గ్రూప్ తర్వాత స్టార్ట్ అయింది